అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నటువంటి మీ పాత శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవ జరగవచ్చు. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు గ్రహించాలి. గొడవ జరిగితే మీరు మాత్రం గెలుస్తారు. కానీ గొడవ జరగకుండా కలిసి కూర్చుని మాట్లాడి పరిష్కారం చేయడానికి ప్రయత్నించండి. విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చలు, సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. మీరు ఆకస్మిక ధనలాభ యోగం మీకు కలుగుతుంది. కుటుంబంలో సంతృప్తికరంగానే ఉంటారు. పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందగలుగుతారు. బంధుమిత్రులు కలుస్తారు. ప్రయత్న కార్యాల దిగ్విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంతో మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. విందులు వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఇక ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి మీరు భయాందోళనకు దూరంగా ఉండండి. అటువంటి అలవాటును మీరు మార్చుకోండి. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. వ్యాపార మూలకంగా మీకు ధన నష్టం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృధా ప్రయాణాలు చేయకూడదు. కుటుంబ విషయాలను ఆసక్తితో ఉంటారు. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం అవసరం. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాల జాగ్రత్త అవసరం. అనవసరంగా డబ్బు ఖర్చు అవడంతో ఆందోళనగా ఉంటారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం అయితే సుగమం అవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలు కూడా తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదించగలుగుతారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి ఇష్టపడతారు. ఇక స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. ఇతరులతో గౌరవింపబడే ప్రయత్నంలో సఫలమవుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా లేకపోవడంతో మానసిక ఆందోళన ఉంటుంది. ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. విమర్శలకు విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉండాలి. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధించగలుగుతారు. లక్కీ సంఖ్య ముప్పై ఏడు. లక్కీ కలర్ అయితే తెలుపు. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు రామాలయాన్ని దర్శించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.